దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదివ వచనం చదువుదాము. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ మనసు ధైర్యపరుస్తూ బలపరచక మాటలు బోధిస్తా ఉన్నాడు. గడిచిన దినము క్రిస్మస్ ఆరాధనలో అందరూ కూడా పాలు పొంది చక్కని వర్తమానములు విని మన జీవితమును ప్రభు కొరకు సమర్పించుకొని ఉన్నాము. నేడు కూడా దేవుడు అదే మాట సెలవిస్తా ఉన్నాడు. ఈ దేవుడి యొక్క భూలోకంలో రావడానికి గల కారణము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. ఎవరైతే నశించిపోతూ ఉన్నారో వారిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని చెప్తా ఉన్నారు. అయితే ఈ స్థలములో కూడా ఈ మాట రాయబడిన ఇక భాగంలో కూడా ఇక్కడ అనేకమైన జనాంగములు ఉన్నారు. కానీ వారిలో ఒక్కరు మాత్రము రక్షించబడి ఉన్నారని, నేడు ఇంటికి రక్షణ వచ్చిన్నదని స్వయాన మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చెప్పడం జరుగుతుంది. ఆయన సంచరించి యెరికో పట్టణంలో ప్రవేశించినప్పుడు ఆ మార్గం గుండా పోతూ ఉన్నప్పుడు సుంకపు గుత్తదారుడైనటువంటి ధనవంతుడైన జక్కయ్య అని ఒక పేరు గల ఒక మనుష్యుడున్నాడు. ఆయన కోసము ఇక మొదటి పది వచనంలో రాయబడి ఉన్నవని స్పష్టంగా మనకు తెలియజేయబడతా ఉన్నది. అయితే ఈ యేసు ఎవరో అని ఈయన చూడగోరే చూడగోరెను. ఇతను పొట్టివాడైనందున ఆ గుంపులు ఉండము ద్వారా చూడలేకపోయాడు. అప్పుడు ఆ త్రోవలో వస్తున్నటువంటి సమయంలో ఆయన ముందుగా పరిగెత్తుకొని ఒక చెట్టెక్కి ఆయన కళ్ళైతే చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయనను చూచి, నువ్వు త్వరగా దిగిరమ్ము, నేడు నేను మీ ఇంట్లో భోజనము చేయాలి అని ఒక చక్కని మాట చెప్పినప్పుడు అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకొనును అని మాట స్పష్టంగా రాయబడతా ఉన్నది. ఇక్కడ ఆ చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ ఉన్నారో కూడా వేల సంఖ్యలో ప్రజలు ఉంటారు. కానీ దేవుని యొక్క కనుదృష్టి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే జక్కయ్య పై పైకి వెళ్ళిపోయింది. మొదటికి ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే దేవుడు అతను నశించిపోతున్నా అని చెప్పేసి చూశాడు. రెండవది దేవుణ్ణి చూడాలని, దేవుని చేర్చుకోవాలని ఒక ఆశ తనలో ఉంది. ఈ రెండు కారణములు కూడా, ఈ రెండు ఆలోచనలు కూడా కలవడం ద్వారా జక్కయ్యను దేవుడు చూచి అంతా వేల సమూహంలో కూడా ఆ యేసుక్రీస్తు ప్రభు యొక్క చూపు జక్కయ్య మీద పడి ఆయన్ని పిలవడం జరిగింది. ఆయన పిలిచిన వెంటనే ఇంత పెద్ద దేవుడు, ఈ సృష్టికర్త, ఈ మహానుభావుడు, ఈ మహారాజు ఈ అద్భుతం చేసేటివాడు నన్ను పిలిచాడు, నాకు ఇంతకంటే మహాభాగ్యం ఏముందని తాను ఎంచి తను ఏదైతే అన్యాయంగా ప్రజలు తీసుకొని ఉన్నాడో ఆ యొక్క ప్రతిదానికి కూడా ఒకటికి నాలుగు వంతులుగా తాను చెల్లించి మిగతా ఆస్తిలో సగభాగం బీదలకిచ్చి ప్రభు నామమును మహిమపరిచి ఉన్నాడు. అది చూసినటువంటి దేవుడు ఏం చేస్తాడంటే, ఇతడు దేవుడు కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని స్పష్టంగా తెలియజేయడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, మార్పు అనేది ఏ రీతిగా ఉంటుందంటే మన ప్రవర్తనలో ఉంటుందని జక్కయ్య స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు గురించి ఆయన విన్నాడు, చూడడానికి ఇష్టపడ్డాడు, కానీ రక్షణ అనుభవం ఆయనకు లేదు, వాక్య అనుభవం ఆయనకు లేదులే. కానీ ఆయన పాప రోత జీవితంలోంచి విడిపించబడ్డాడు. ఏ రీతిగా విడిపించాడంటే కేవలం క్రీస్తును చూసి ఆయన చేర్చుకోవాలని ఒక చిన్న ఆశ ఏం చేసిందంటే, దేవుడు ఉంటే ఏ రీతిగా ఉండాలో తన హృదయం ప్రేరేపించబడి తనలో ఏదైతే వ్యతిరేకంగా తన మనసుకు ప్రేరేపించిందో అవన్నీ కూడా తను తొలగించి వేసుకొని మారు మనసుకు తగిన ప్రతిఫలం తాను ఫలించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఈ యొక్క వాక్యం ద్వారా కాక అనేకమైన సంవత్సరాలుగా ఈ యొక్క జక్కయ్య కోసం అనేకులు విని అనేకులు మార్పు పొంది రక్షణకు నడిపించబడి ఇదిగో దేవుని కొరకు అద్భుతంగా వాడబడిన వారు అనేకులుగా ఉన్నారు. ఈ జక్కయ్య ద్వారా సాక్ష్యం పొందుకొని విన్నవారు అనేకులు రక్షించబడిన వారు ఉన్నారు, దీవింపబడిన వారు ఉన్నారు, దేవుని కొరకు నిలబడి పరిచర్యకు ముందుకు కొనసాగించబడిన వారు ఉన్నారు. అయితే ఈరోజు దేవుడు అదే ఒక జక్కయ్యతో మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మారు మనసుకు తగిన ప్రతిఫలము చూపెట్టాడు. ఈరోజు మనలో అనేకులు మనం మారు మనసు పొంది ఉన్నాము, కానీ ఆ మారు మనసు తగిన ఫలములు మనలో ఉన్నాయో లేవో. ఈ జక్కయ్య అయితే తన పాత స్వభావం మొత్తం కూడా త్యాగం చేసేసుకున్నాడు, విడిపించుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఉంటే ఏ రీతిగా ఉంటారో తన జీవితానికి స్థిరపరచుకున్నాడు. ఈరోజు మనము రక్షణ పొందుకున్న మనము పాత స్వభావంని ఎంతవరకు మనం విడిచిపెట్టామో, యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వభావం ఎంతవరకు ధరించుకున్నాం అనేది ఈరోజు ఒక ప్రశ్న. నిజంగా మనం రక్షణ పొందిన వారమేనా, లేక నశించిపోయేటువంటి గుంపులో మనం కూడా ఉన్నామా? అందుకేనేమో ప్రభు ఈరోజు ఈ ఈ మాట మీద మనతో మాట్లాడుతూ ఉన్నారు. నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించడానికి. ఒకవేళ నశించిపోతామేమో, ఏ క్షణం ఏది సంభవిస్తుందో ఎవరికి కూడా తెలియదు. కొన్ని దినముల క్రితము మరి తెలంగాణ ప్రాంతంలో మరి భూకంపం రావడం జరిగింది. కొన్ని నిమిషంలో భూకంపం కంపించడం జరిగింది. అదని కాకపోయినా కూడా ఏ క్షణం ఎవరు మరణిస్తారో, ఏ క్షణం ఎవరు కనుమరుగైపోతారో, ఏ క్షణం ఎవరికి ఏం జరుగుతుందో గ్రహించలేని స్థితిలో మనం బ్రతుకుతూ ఉన్నాము.
ఏదైనా వస్తువు రిపేర్ అయినా కూడా, వాహనం రిపేర్ అయినా కూడా కొద్ది కాలం తర్వాత ఇంకొద్ది కాలమైనా చేయించుకోవచ్చులే. కానీ మన ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు, మన ప్రాణాలు కోల్పోయినప్పుడు అది కష్టతరము, అది మహు భయంకరం. అది ఏమో ఈరోజు ప్రభు ఎవరిని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఉన్నారో తెలియదులే. కానీ ప్రియ దైవజనమా, ఒకవేళ మనం ఇంకా నశించిపోయే వారిగా ఉన్నట్లయితే, ఇంకో మనం సంపూర్ణ రక్షణ పొందలేని వారిగా ఉన్నట్లయితే, మారు మనసు తగిన ఫలములు మనం ఫలించలేకపోయినట్లయితే, ప్రభు మనతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతూ ఉండగా, జక్కయ్య ఏ రీతిగా అయితే యేసుని చేర్చుకొని తన జీవితాన్ని మార్చివేసుకున్నాడో, ఈరోజు మనము కూడా దేవుని పిలుపునందుకున్న మనము కూడా జక్కయ్య వలె మన పూర్వపు స్వభావం విడిచిపెట్టుకొని నూతన స్వభావం అనగా నవీన స్వభావాన్ని క్రీస్తుని మనం ధరించుకొని మన జీవితం ముందుకు సాగుతాం. దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనేకులకు మనం ఉందాము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించను గాక. ప్రార్థన చేస్తాం. స్తోత్రం, స్తుతి తండ్రి, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. వీళ్ళని ప్రేమించిన తండ్రి, ఇదిగో ప్రభా చికెన్ మా ముందు పెట్ట ప్రభా, ప్రతి మాటలు కూడా నా తండ్రి మాకు జీవితాలు తల్లి ఫలభరితంగా మార్చని ప్రభా. జక్కయ్య తన ఈ రీతిగా మార్పు పొందిన అతని నూతన స్వభావం ధరించుకునే ప్రభావ అనేకులకు ఎరుగు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నాడు ప్రభు. తన మేము కూడా నా తండ్రి దీవెనకరంగాను ఆశీర్వాదం సహాయం చేసి నిజమైన క్రిస్మస్ ఏంటంటే ప్రభువా మార్పు నొందని జీవితం ప్రభువా. ఆ నిజమైన క్రిస్మస్ చేసుకుంటూ సహాయం దయచని నీ కృపలో ఎవరైతే ఈ బర్త్డే తండ్రి యొక్క వాగ్దానం ఏదైతే వింటున్నారో ప్రభా, వింటున్న ప్రతి బిడ్డను బ్లెస్ చేయండి తండ్రి. వారి జీవితంలో కూడా నా తండ్రి నిజమైన క్రిస్మస్ నా తండ్రి వారు తండ్రి చేసుకుంటూ సహాయం తెచ్చి వారి ద్వారా ప్రభు ఇంకా అనేకులు నా తండ్రి నేను పొందుకుంటూ కృపచేత నీవే నింపి వారి వారి కుటుంబంలో వ్యక్తిగత జీవితంలో ఏది అక్కడికి ఉందో, ఏది అవసరం ఉందో నా ప్రభావ ప్రతి తండ్రి సమకూర్చి మేలు చేత నీవే తృప్తిపరిచి మహిమని మీరే పొందగలను ఆరోపిస్తారు. వాక్యం ప్రభు తండ్రి ప్రతి ఒక్కరి జీవితాలు తండ్రి ఫలభరితంగా మారుటకు కృపచేత మీరే ఎత్తిపెట్టి మహిమను మీరే పొందగలని ఆరోపిస్తూ సమస్త మీ హస్తాలకి అప్పచెప్పుకుంటూ ఈ పరిచయ ప్రభు లేవనెత్తాల్సిందిగా ప్రార్థన చేస్తూ మా యొద్ద కూడా నా తండ్రి క్రిస్మస్ ప్రభుత్వం ఎంతో అద్భుతంగా జరిగించా ప్రభా. మేము ఊహించిన విధంగా నా తండ్రి కన్నుల పిండగా నా తండ్రి మేము మహిమపరిచే విధంగా జరిగించా ప్రభు. నీకు కృతజ్ఞతాస్తులు మీకు స్తోత్రం తెలియజేసిన ఏ విషయం తీర్చుకునే ప్రభు నీకు వందనములు తండ్రి. ప్రయాసపడి ప్రభు బ్లెజ్ బిడ్డను బ్లెస్ చేయని ప్రభు నీకు వందనములు తండ్రి. ఇంకనూ ప్రభు యొక్క పరిచర్య తన విసిరిపోయేట్టు సహాయం ప్రాంతాల పెట్టుకు సహాయం తెచ్చేసి మహిమ మీరే పొందగలని ఆరోపిస్తూ సమస్త హస్తాలకి అప్పచెప్పుకుంటూ మా ప్రభుడు ప్రేక్షకులైనటువంటి యేసు క్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని అందరూ దీవించి ఆశీర్వదించను గాక. మీకు అందరికీ కూడా మరి హ్యాపీ క్రిస్మస్. నేను చెప్పలేకపోయాము, దయచేసి మమ్మల్ని మన్నించండి. దేవుని దీవించను గాక.